Man of masses NTR War 2 promotions కోసం తనే రంగంలోకి దిగాడు. ఈ సినిమా ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్పి బాంబు పేల్చాడు. తనకి ఎంతగా కథాపాత్ర నచ్చిందో కానీ తనే పర్సనల్ గా 5 కోట్ల వరకు ఖర్చు చేసి ఈ మూవీని ప్రమోట్ చేస్తున్నారు. ప్రొడ్యూసర్ పెట్టే 50 కోట్ల ప్రమోషనల్ ఖర్చులు కాకుండానే ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందో తెలిస్తే పూనకాలు రావాల్సిందే. అయితే ఎప్పుడెప్పుడా అని అంతా ఎదురు చూస్తున్న ఎన్టీఆర్ హృతిక్ కాంబినేషనల్ సాంగ్ రాబోతుంది. ఈ శనివారం ఉదయం 11 గంటలకు ఈ పాట ప్రోమో వచ్చే అవకాశం ఉంది. శుక్రవారం అనౌన్స్మెంట్ రాబోతుంది. కాకపోతే పూనకాలు తెప్పించే ఈ అప్డేట్లో ప్రొడ్యూసర్ చిన్న ట్విస్ట్ ఇవ్వబోతున్నాడు. ఏంటా ట్విస్ట్? హృతిక్తో మొదలై ఎన్టీఆర్తో ఏం ఎండ్ కాబోతుంది? 2000 కోట్ల అంచనాలు కాస్త 3000 కోట్లకు పెరిగిపోవడం వెనుక బంగారం లాంటి పాట, అంతకు మించిన అమితాబ్ బచ్చన్ మాట ఉందా? Take a look.
Man of masses NTR Hrithik Roshan కాంబినేషన్లో అయాన్ ముఖర్జీ తీసిన మూవీ వచ్చే గురువారం రాబోతుంది. ఈ శనివారం మాత్రం ఎన్టీఆర్ హృతిక్ కలిసి డ్యాన్స్ చేసిన పాటల తూటా పేలబోతుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ పాట ప్రోమో మాత్రమే రాబోతుంది. కేవలం 30 సెకండ్ల ప్రోమోనే రిలీజ్ చేయబోతున్నారు. అందులో కూడా కేవలం అంటే కేవలం ఒకే స్టెప్ ఉన్న విజువల్స్ చూపించి మిగతాదంతా లిరికల్గా ఉండేలా ప్లాన్ చేసినట్లు సమాచారం. నిజానికి ఈ పాటని సినిమాలో జనం చూడాల్సిందే తప్ప ముందుగా రిలీజ్ చేయొద్దని నిర్మాత ఆదిత్య చోప్రా పట్టుబట్టాడని తెలుస్తోంది. అప్పట్లో అమితాబ్ బచ్చన్ తన కొడుకు అభిషేక్ బచ్చన్తో ఐశ్వర్య చేసిన కజరారే సాంగ్ని ఇలానే సర్ప్రైజింగ్గా సినిమా చూసేదాకా రివీల్ చేయలేదు. థియేటర్స్లో ఈ పాటంటూ ఒకటి ఉందని తెలియక ఫిలిం టీం ఇచ్చిన సర్ప్రైజ్తో జనాల్లో పూనకాలొచ్చాయి. కట్ చేస్తే ధూమ్ 3లో కమిలీ సాంగ్ ఒకటి ఉందని థియేటర్స్కి వెళ్లే వరకు జనాలకు తెలియదు. అలాంటి సర్ప్రైజింగ్ సాంగ్ కాబట్టే వార్ 2లో ఎన్టీఆర్ హృతిక్ సాంగ్ని రిలీజ్ చేయకూడదనేది నిర్మాత నిర్ణయం. కాకపోతే నాటు నాటు పాటను మించేలా జనాల్లో హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్న పాటని ఇంకా ఇంకా దాచిపెట్టడం కరెక్ట్ కాదనేది ఎన్టీఆర్ హృతిక్ నిర్ణయమని వాళ్ళు చెప్పడం వల్లే శనివారం ఆ డ్యాన్స్ నెంబర్ని గ్లిమ్స్ రూపంలో రిలీజ్ చేస్తున్నారు. అక్కడ మరీ ఎక్కువ డీటెయిల్స్ రివీల్ కాకుండా 30 సెకండ్ల పాటని మాత్రమే ప్రోమోగా వదలబోతున్నారు. అందులోనూ ఎన్టీఆర్ హృతిక్ కలిసి చేసిన ఒకే ఒక్క స్టెప్ విజువల్స్ని ఉంచి మిగతాదంతా ఫోటోలు లిరికల్ సాంగ్లా ఎడిట్ చేసినట్టు తెలుస్తోంది. శుక్రవారం ఈ పాటకు సంబంధించిన అనౌన్స్మెంట్ రాబోతుంది. శనివారం మాత్రం 30 సెకండ్ల పాటని రిలీజ్ చేయబోతున్నారు. ఇక బలమైన కథ, అంతకంటే బలమైన పాత్ర నచ్చే ఎన్టీఆర్ ఈ మూవీని సైన్ చేశాడట. చేసినందుకు చాలా సంతృప్తి పడేలా మేకింగ్ ఉందన్నాడు ఎన్టీఆర్. ఇక ఈ సినిమా మొదలయ్యాక 30 నిమిషాల వరకు ఎన్టీఆర్ ఎంట్రీ ఉండదని తెలుస్తోంది. ముందు హృతిక్తో కథ మొదలై ఎన్టీఆర్ పాత్రతో ఎండ్ అవుతుందనే మాట మాత్రం లీక్ రూపంలో కిక్కిస్తోంది.